నమస్తే మిత్రులారా, టెక్స్ట్ బుక్ గ్రామర్లో భాగంగా ఈరోజు మనము ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి వొకాబులరీలో ఏముంది, అదేవిధంగా గ్రామర్లో ఏముంది, అవన్నీ ఎడిటింగ్లో ఏముంది, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, అవర్ వరల్డ్ త్రూ ఇంగ్లీష్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కవర్ అట్ట పైన ఉన్నటువంటి ఈ యొక్క హెడ్డింగ్ కూడా గత టెట్ ఎగ్జామ్లో, డిఎస్సి ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్లు కాబట్టి కాబట్టి తప్పకుండా అవర్ వరల్డ్ త్రూ ఇంగ్లీష్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అట్టపైన ఉన్నటువంటి బిట్టు. ఇంత క్షుణ్ణంగా మనము టెట్ మరియు డిఎస్సి ఎగ్జామ్లో చదివితేనే ఉద్యోగం సాధించగలము. కాబట్టి ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి పూర్తిగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసే ముందు వీలైతే మన ఛానల్ చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కు. ఇంకా మన యొక్క యాప్ ఉంది, Sreenu English Club అనేటువంటి యాప్ ఉంది. ప్లే స్టోర్ నుంచి ఆ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో పీడిఎఫ్ అనేటువంటిది ఫ్రీగా ఉంటుంది, ఈ యొక్క బుక్ అనేటువంటిది ఫ్రీగా ఉంటుంది. కాబట్టి అవన్నీ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ఫ్రీ మెటీరియల్ కూడా ఉంటుంది కాబట్టి తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. సో మొదటి యూనిట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా మనం ఇక్కడ ఉంది చూడండి. ఫస్ట్ ఇక్కడ చూడండి, మొదటి ఫ్యామిలీ అనేటువంటిది యూనిట్లో మెయిన్గా టాటర్డ్ బ్లాంకెట్. ఇందులోనే మనకి ఎక్కువగా వొకాబులరీ గ్రామర్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి దానికి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మెయిన్గా ఇక్కడ చూడండి, పేజీ నెంబర్ I think మీరు ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఇక్కడ గ్లోజరీ కూడా అన్ని గ్లోజరీ కలిపి ఒకే వీడియో చేద్దాం అనుకుంటున్నా కాబట్టి ఇవన్నీ కూడా ఒకటేసారి చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మనం వొకాబులరీ చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వొకాబులరీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అని గతంలో కూడా నేను చెప్పాను మీకు. కాబట్టి ఒక్కసారి ఇరిటేషన్, ఇరిటేషన్ అంటే ఏంటంటే కామన్గా ఇరిటేషన్ అంటే విసుగు, అంటే ఇరిటేషన్ గల చికాకు కావచ్చు, లేకుంటే విసుగు చెందడం, దానికి మనం ఏమంటామండి ఇక్కడ మనకు ఇరిటేషన్ అనేటువంటిది చెప్తాము. హడల్డ్ అంటే భయభ్రాంతులు గురైనప్పుడు కాళ్ళు చేతులు ముడుచుకొని కూర్చుండు కూర్చుంటాం కదా, దానికి ఏమంటారండి అంటే హడల్డ్ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మీనింగ్ తెలుసుకుంటే అన్నీ కూడా మనకు ఈజీగా ఆన్సర్స్ చేసేయచ్చు. తర్వాత అక్వర్డ్లీ అనేటువంటిది వికారంగా, అంటే అంటే విచారకరంగా వికారంగా ఉన్నటువంటి దానికి మనం ఏమంటామండి అంటే ఇదంటాం. ఫిటైల్ అనేటువంటిది కామన్గా మనకు గ్లోజర్లో వస్తుందండి. అన్సక్సెస్ఫుల్, ఫిటైల్ అంటే అన్సక్సెస్ఫుల్ అంటే సక్సెస్ కానటువంటి వాటిని మనం చెప్తాం. వెకేషన్, వెకేషన్ అంటే మనకు తెలుసు, okay, summer holidays. Reluctantly, reluctantly అంటే ఇది కూడా గ్లోజర్లో వచ్చినటువంటి పదం అంది కాబట్టి not willing to do something, ఏదన్నా చెయ్యాలని కుతూహలం అనేటువంటిది లేకపోవడము.
తర్వాత ఎక్సాస్పెరేటెడ్లీ అనేటువంటిది ఇచ్చారు. అంటే అర్థమైంది కామన్గా వెరీ అన్నాయిడ్, ఏమీ తెలియకపోవడము. తర్వాత మమ్లింగ్ అంటే గుసగుసలు. ఇక్కడ మనకు ఇందులో సూటబుల్ దేనికైతుంది అనేటువంటిది ఈజీగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. All my attempts to make him happy proved అనేటువంటిది ఇచ్చిండ్రు. కాబట్టి proved futile, unsuccessful, futile unsuccessful అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. It was very cold and so dash in a corner. చాలా కూల్గా ఉంది కాబట్టి నేను కార్నర్లో ఆ మూలకు ముడుచుకొని కూర్చున్నాను. ముడుచుకొని కూర్చున్నాను చెప్పాలంటే ఏమనుకోవాలనుకున్నాం మనము? హడల్డ్. కాబట్టి ఇక్కడ సెకండ్ వన్ ఆన్సర్ అవుతుంది, huddled. Next, forced by her parents Sita dash took the diploma course. Force, వాళ్ళ పేరెంట్స్ ఫోర్స్ చేసినందుకు ఆమెకి ఇష్టం లేకున్నా, టు do అంటే to not do something else, కాబట్టి ఏది ఇష్టం లేకున్నా ఆమె తీసుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఏమవుతుందండి? ఎగ్జాస్పెరేటెడ్లీ అనేటువంటిది రాయాలి, exasperatedly. Next, what are you dash I can't hear you. What are you mumbling అంటే గుసగుసలు, కాబట్టి ఇక్కడ మమ్లింగ్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. Next fifth one, the news that he was denied promotion caused. కాబట్టి ఆయనకు ఇరిటేషన్ కలుగుతుంది అది వినాలంటే, కాబట్టి ఇరిటేషన్. ఓకే, ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే వీటికి మీనింగ్ తెలవాలండి. మెయిన్గా మీనింగ్ తెలుసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. Next, tick the word that are similar in the meaning to underline word. ఇక్కడ సిమిలర్ మీనింగ్ అంటే ఏందండి? కామన్గా సేమ్ మీనింగ్, లేకుంటే సినానిమ్ ఏదన్నా కావచ్చు. Okay, his mother made a futile attempt to get up. Futile attempt అంటే అర్థమైంది అంటే సక్సెస్ కానటువంటివి. కాబట్టి ఇక్కడ ఏంది ఫ్యూటైల్ అంటే యూస్లెస్ అనేటువంటిది అర్థం అండి. కాబట్టి సి ఆన్సర్ అవుతుంది. It is all tattered, no tattered blanket అనేటువంటిది ఫస్ట్ టాపిక్. కాబట్టి టాటర్డ్ అంటే ఏంది? చినిగిపోయినా అనే అర్థం. స్పాయిల్డ్ పాడైపోయినా, ఓల్డ్ పాతదైపోయినా, డర్టీ దుమ్ముగా ఉన్నటువంటి, టోర్న్ చినిగిపోయినా. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? సెకండ్ వన్ డి ఆన్సర్ అవుతుంది, సెకండ్ వన్ డి. నెక్స్ట్ మనం చూసినట్లయితే థర్డ్ వన్ ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ there is a cold mist in the morning. Cold mist in the morning. Morning మారమే మనం పోతున్నప్పుడు మంచు అనేటువంటిది, పొగ మంచు అనేటువంటిది ఉంటుంది. ఐస్ కాదండి, స్నో కాదండి, ఫాగ్. కాబట్టి థర్డ్ వన్ సి ఆన్సర్ అవుతుంది. Next, it is just like a ball of knotted yarn. Knotted yarn fourth one answer ఏమవుతుందండి? రౌండెడ్ టైట్లీ. నాటెడ్ అంటే కట్టడం అన్నాడు, రౌండెడ్ టైట్లీ. I can't, ఇది ఇంపార్టెంట్ అంటే గతంలో ఎగ్జామ్లో వచ్చినటువంటి bit. I can't make both ends meet with my salary. దీనికి అర్థం ఏంటంటే ఒకసారి కామెంట్ చేయండి.
Earn just enough money. Earn అంటే సంపాదించడము, ఎనఫ్ మనీ సరిపడైనంత డబ్బులు మనకు సంపాదించడానికి. I can't make both ends meet with my salary అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ గ్రామర్ పార్ట్ చూసుకున్నట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రేస్ మరియు నౌన్ ప్రేస్. ప్రేస్ అనేటువంటిది ఏందో తెలిస్తే నౌన్ ప్రేస్ అనేటువంటిది ఏమవుతుంది అనేటువంటిది ఈజీగా మనం అయితే తెలుసుకోవచ్చు. ఒకసారి చూద్దామండి. ఇక్కడ I saw a bald fat middle aged man. A bald fat middle aged man. ఇక్కడ చూసినట్లయితే డిస్కషన్ చేద్దామండి. Which word in the underline part is important? Underline అంటే ఏ పార్ట్ అండర్లైన్ అనేటువంటి చేస్తామో అది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. కాబట్టి underline part is in the above sentence has more than one word, it is called phrase. ఒక పదము కంటే ఎక్కువ పదాలు కలిగినటువంటి ఏదైతే పదం ఉంటుందో ఆ పదాన్ని మనం ఏమంటామంటే ప్రేజ్ అంటాము. అంటే ఇక్కడ మనం ఎగ్జాంపుల్ చెప్తాడండి. The underline part a bald fat middle aged man functions as a noun phrase. దానికి నౌన్ ప్రేస్ అంటారు. Here the word man is important and all other words add more information to the word. It is called noun phrase. అసలు నౌన్ ప్రేస్ అంటే ఏంటంటే నౌన్ ఏదైతే ఉంటుందో, నౌన్ ఏంటంటే ఇక్కడ మ్యాన్ అనేటువంటిది నౌన్. ఈ మ్యాన్ అనేటువంటి నౌన్కు ఆ నౌన్ ఎలాంటిదో చెప్పడానికి దాని ముందు ఉపయోగించినటువంటి అన్ని a bald fat middle aged man. ఇక్కడ మ్యాన్ అనేటువంటిది నౌను. అంటే ఇక్కడ నౌన్ ప్రేస్ అంటే నౌన్కు సంబంధించినటువంటి రిలేటెడ్ పదాలు ఏవైతే ఉన్నాయో వాటంటి అన్నింటిని కలిపి నౌన్ ప్రేస్ అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ప్రేస్ అనేటువంటిది కామన్గా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, మోర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము. ఇక్కడ చూడండి, ఏ అనేటువంటిది ఆర్టికల్ అండి, బాల్డ్ అనేటువంటిది అడ్జెక్టివ్ అండి, ఫ్యాట్ అనేటువంటిది అడ్జెక్టివ్ అండి, అదేవిధంగా మిడిల్ ఏజ్డ్ అనేటువంటిది అడ్జెక్టివ్ అండి, మ్యాన్ అనేటువంటిది నౌన్ అండి. ఇవన్నీ కూడా పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనము డివైడ్ చేసి చెప్పుకుంటామండి. ఇక్కడ identify some more noun phrase from the story and write them below. ఇక్కడ ఇట్లా రాయండి అంటారు. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు, ఇవి ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. ఒకసారి చూద్దాం. I bought dash. చూడండి ఇక్కడ బ్యూటిఫుల్ ఏ అంబ్రిల్లా రెడ్. మీకు కామన్గా తెలుసండి, నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను. ప్రేస్ అనేటువంటిది ఇక్కడ నౌన్ అనేటువంటిది ఏంది, అంబ్రిల్లా అనేటువంటిది నౌను, దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఇవి. కాబట్టి మోస్ట్లీ ఏముంటుంది, అడ్జెక్టివ్ ఉంటుంది. కాబట్టి adjective, order of adjective important. కాబట్టి ఇలాంటి బిట్ అనేటువంటిది అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనం ఆర్టికల్స్ రాస్తాం కాబట్టి ఇక్కడ ఏ రాసుకుంటామండి. తర్వాత మనము ఆ ఆర్టికల్ తర్వాత ఇక్కడ ఏ, తర్వాత అంబ్రిల్లా అనేటువంటిది లాస్ట్ రాస్తాము. రెడ్, అది ఎలాంటి అంబ్రిల్లా అంటే రెడ్, కానీ ఆ అంబ్రిల్లా ఎలా ఉంది అనేటువంటిది ఏ బ్యూటిఫుల్ A beautiful red umbrella, red umbrella. ఇక్కడ మీకు అర్థం కావాల్సింది a beautiful red umbrella. This is the correct format of order of adjective. Order of అడ్జెక్టివ్కు మనము ఒక కోడ్ కూడా చెప్పుకున్నామండి. D Q S A sauce C P N. ఇక్కడ చూడండి, డి అంటే మనకు తెలుసండి. తర్వాత ఇక్కడ డిటర్మినర్స్ అంటే ఏ అండ్ the. తర్వాత క్యూ అంటే క్వాలిటీ అండి, ఎస్ అంటే సైజ్ అండి, తర్వాత ఏ అంటే ఏజ్ అండి, ఇంకో ఎస్ అంటే షేప్ అండి, చాలా జాగ్రత్త రాసుకోవాలి. సి అంటే కలర్ అండి. నెక్స్ట్ పి అనేటువంటిది తెలుసు మీకు, ఓకే, అంటే పాస్ట్ పార్టిసిపుల్. అదేవిధంగా ఎం అంటే మెటీరియల్, ఎన్ అంటే నౌన్ అండి. ఇట్లా order of D Q sauce C P M N అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. అందుకనే డిటర్మినర్స్ అంటే ఇక్కడ ఏంది మనకు ఆర్టికల్స్, ఆర్టికల్స్ అంటే ఏ రాసినాం అందుకనే. Next I saw dash in the zoo baby a elephant of couple, a couple of baby elephants, a couple of baby elephant. కాబట్టి ఇక్కడ రాయాలి a couple of baby elephant అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. Next our grandfather lives in, our grandfather lives in dash. చూడండి ఈ థర్డ్ వన్ ఒక్కసారి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఫస్ట్ అయితే ఏ వస్తుంది, A. Next a stone built big house, stone built big house. Okay, next మనం చూసినట్లయితే Ramya has dash a nice nice silk sari, silk sari. Okay, this is order of adjective, very very important. ఒకసారి వీటిని చదవడానికి ప్రయత్నం అయితే చేయండి, చాలా ఇంపార్టెంట్ కాబట్టి. నెక్స్ట్ రైటింగ్లో చూసుకున్నట్లయితే ఇక్కడ now write the short essay and how to keep keep up family and despite the economic pressure. కాబట్టి ఇక్కడ ఇలాంటి బిట్స్ మనకు రావు, అంటే రైటింగ్ పర్పస్ ఇది కాబట్టి మనకు రావు, కాబట్టి we can skip it. Listening అనేటువంటిది కూడా మనకు దాదాపుగా రాదు. స్టడీ స్కిల్స్లో ఏమి ఇచ్చాడంటే family divided two types. Nuclear family అంటే చిన్న ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ అంటే అందరు కలిసిమెలిసి ఉండేటువంటి ఫ్యామిలీ. న్యూక్లియర్ ఫ్యామిలీలో ఎవరు ఉంటారు? Father, mother and children. అదేవిధంగా father, mother, children and their families, వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యామిలీస్ ఉంటాయి. అక్కడ మళ్ళీ కొన్ని ఫ్యామిలీస్ అంటే ఇక్కడ ఫోర్ మెంబర్స్ వరకే ఉంటారు, ఫోర్ మెంబర్స్ కంటే ఎక్కువ ఉంటే అబోవ్ ఫోర్ మెంబర్స్ ఉంటే దానికి జాయింట్ ఫ్యామిలీ. న్యూక్లియర్ ఫ్యామిలీ అనేటువంటిది ఇంపార్టెంట్. చాలామంది family divided into two types అంటారు, స్మాల్ ఫ్యామిలీ, బిగ్ ఫ్యామిలీ. అట్లా అనొద్దండి, nuclear family and joint family అనేటువంటిది ఇంపార్టెంట్ అండి. Next reading B my mother. ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి చాలా ఇంపార్టెంట్ అండి. వాడు ఒకసారి ఇక్కడ మనకు గతంలో కూడా అడిగినటువంటి బిట్ ఉంది కాబట్టి గురుదేవ్ ఆయనకు ఉన్నటువంటి విశ్వకవి కానీ గురుదేవ్ కానీ ఆయన పాపులర్ నేమ్స్. అదే శాంతినికేతన్ అనేటువంటిది ఆయన స్థాపించినటువంటి స్కూల్ అండి. అదేవిధంగా నోబెల్ ప్రైజ్ అనేటువంటిది ఆయనకు లిటరేచర్ గీతాంజలి రాసినప్పుడు వచ్చింది. అందులో మన the songs of offering అనేటువంటిది మనకు ఇక్కడ పబ్లిష్ కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి చాలా ఇంపార్టెంట్ కలిగినటువంటి ఇవన్నీ కూడా ఒక్కసారి చదువుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఓకే, రీడింగ్ సి ఒక్కసారి చూసినట్లయితే ఇది ఫస్ట్ యూనిట్కి సంబంధించినటువంటి ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా మీకు అర్థమై ఉంటే తప్పకుండా లైక్ చేయండి, మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ను బట్టి వీడియో కంటిన్యూ చేస్తాను. సో ఎనీహౌ మిత్రులారా, మీ కామెంట్ను బట్టి వీడియో కంటిన్యూ చేస్తాను కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.